అందరికీ నమస్కారం. నేను మీ స్వప్న. శ్రావణ మాసం అంటేనే మహిళలకి ఎంత ఇష్టం అనేది ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఈ మాసంలో పూజలు, వ్రతాలు అంటూ మనమందరం చాలా బిజీ బిజీగా ఉంటాము. అయితే శ్రావణ శుక్రవారాలు, సోమవారాలు, శనివారాలు, అలాగే మంగళవారాలకు కూడా చాలా ప్రత్యేకత ఉంది. ఈ పూజా విధానం ఎలా ఉంటుంది, ఈ వ్రతం ఎలా చేసుకోవాలనేది ఈ వీడియో ఎండ్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు నెక్స్ట్ ఇయర్ ఈ వ్రతం చేసుకోవడానికి మీకు ఈజీగా ఉంటుంది. శ్రావణ మాసంలోని 4 మంగళవారాలు మహిళలు మంగళగౌరి వ్రతాన్ని చేస్తారు. ఈ వ్రతం ఆచరించడం వల్ల తమ ఐదోతనం కలకాలం నిలుస్తుందని భావిస్తారు. అందుకే శ్రావణ మాసంలోని ప్రతి మంగళవారం కొత్తగా పెళ్ళైన మహిళలు ఎక్కువగా గౌరీ వ్రతం చేస్తారు. వివాహమైన సంవత్సరం నుంచి 5 సంవత్సరాల పాటు ఈ వ్రతాన్ని ఖచ్చితంగా చేస్తారు. వివాహమైన మొదటి సంవత్సరం పుట్టింట్లోను, ఆ తర్వాత 4 సంవత్సరాలు అత్తవారింట్లోని వ్రతం చేసుకుంటారు. లేదంటే మీ వైఫ్ అండ్ హస్బెండ్ ఎక్కడ ఉంటే అక్కడ 5 years puja complete చేసుకుంటే సరిపోతుంది. ఈ వ్రతం చేయడం వల్ల భోగభాగ్యాలే కాకుండా దీర్ఘ సుమంగళిగా ఉంటామని మన పెద్దవాళ్ళు ఎప్పుడూ చెప్తూ ఉంటారు. ఇప్పుడు పూజలో కూర్చుంది ఎవరో కాదు, నా ఓన్ సిస్టర్, నాకు అమ్మలాగా అనమాట. నాకు పెళ్ళయ్యాక వచ్చిన ఫస్ట్ మంగళగౌరి వ్రతం కాబట్టి కంపల్సరీగా వాయనం తీసుకోవాలని నన్ను హైదరాబాద్ నుంచి రమ్మంది. అమ్మ ఈ పూజ 3 years కిందే స్టార్ట్ చేసింది. ఈ ఇయర్ తో కలిపి మనకు 3 సంవత్సరాలు కంప్లీట్ అయింది. ఇంకా 2 years చేయాలి. ఈ 2 years తర్వాత నాతో కూడా చేపిస్తా అని చెప్పింది అమ్మది కంప్లీట్ అయిన తర్వాత. మా అమ్మకి పూజలంటే చాలా ఇంట్రెస్ట్ అండి. పూజారి అవసరం లేకుండానే తనే పూజా విధానం అన్నీ నేర్చేసుకుంది. అన్ని పూజలు తనే చేస్తుంది, ఏ పూజ అయినా కూడా. మనకి మంగళగౌరి పూజ చేశాక 15 మంది ముత్తైదులకి వాయినాలు ఇయ్యాలన్నమాట. వరలక్ష్మి వ్రతంకి ఇస్తాం కదా, అలా ఈ వాయనంలో మనకి గాజులు, పూలు, పండ్లు, శనగలు, పసుపు, కుంకుమ, వక్క, స్వీట్ అవన్నీ వాయనంగా గౌరీమాత లాగా అనుకొని మనం ఇస్తాము. దానికన్నా ముందు ముత్తైదులందరికీ పసుబొట్టు ఇస్తాము. ఆ తర్వాత అమ్మవారికి హారతి ఇస్తాం కదా, అది మనం కాటుకలాగా పెట్టుకుంటాము. ఆ తర్వాత ప్రతి ఒక్కరికి కాళ్ళకి పసుపు రాసాక వాయనం ఇచ్చింది అమ్మ. నేను ఆ వీడియో, పసుపు రాసిన వీడియో, కాటుక పెట్టుకున్న వీడియో నేను తీసుకోలేదు, మర్చిపోయాను. ఇప్పుడు నాకు వాయనం ఇచ్చే చూశారు కదా, అలానే 15 మందికి మాక్సిమం వాయనం ఇయ్యాలి. ఎక్కువ మంది అయినా పర్వాలేదు, చాలా మందే వచ్చారు, వాళ్ళందరికీ వాయనం ఇచ్చాము. ఇప్పుడు బ్రీఫ్ గా మంగళగౌరి వ్రతం ఎలా చేయాలో చెప్తాను.
ఏటనే సర్పం వలన మరణించెనని శపించెను.
స్టార్టింగ్ అయితే మనము గణపతి పూజ చేసుకోవాలి, అది ఏ పూజకైనా కంపల్సరీ.
రాజు తన నగరానికి వచ్చినాడు.
ఆ తర్వాత మనం పసుపుతో గౌరమ్మను తయారు చేస్తాము.
తన ప్రకారముగా జయపాలుని భార్య వారిని కనినది.
గౌరమ్మ కూడా పూజ చేసుకోవాలి. ఆ తర్వాత మంగళగౌరి దేవికి పూజ చేసుకోవాలి కలశం పెట్టుకొని.
అన్నియు సక్రమంగా జరిగినవి. తర్వాత పిల్లవాడు క్రమంగా పెరగసాగాడు.
సేమ్ వరలక్ష్మి వ్రతం చేస్తాం కదా, అలానే ఉంటది ఇంచుమించుగా.
వయసు వచ్చింది. జయపాలుని భార్య అబ్బాయికి వివాహం జరిగిన ఆయుర్దాయము పెరుగును గనుక వివాహము
ఆ తర్వాత మంగళగౌరి దేవి వ్రత కథ చదవాలి. ఆ గౌరీ వ్రతం కథనే అమ్మ ఇప్పుడు చెప్తుంది.
చేయుడనమని.
వాడు దేవదర్శనార్థమై కాశీకి వెడలనెను.
కథ స్టార్ట్ చేసే అప్పుడే అందరికీ అక్షంతలు ఇచ్చాము. కథ మొత్తం అయిపోయాక మన మీద కొన్ని అక్షంతలు, తర్వాత అమ్మవారిని మొక్కుకోవాలి.
మరలి వచ్చిన వెనుక వివాహమొచ్చిన బాలలను ఇచ్చటకు గాక అని అనినాడు.
ఆ తర్వాత మేము కొన్ని అక్షంతలు అమ్మ నాన్న మీద వేసి ఆశీర్వదించాము.
దేవపాలుడు త్వరలోనే వరుడు తన కుమారుని అతని మేనమామ అక్కడ కొంతమంది స్త్రీలు ఆడుకొనుచుండిరి.
కథ మొత్తం అయిపోయిన తర్వాత మనం అమ్మవారికి హారతి ఇచ్చి హారతి పాటలు పాడతాము.
ఇందు సుశీల కన్యను సుశీలను దెబ్బలాట సందర్భమున ఉంగరఘటాన్ని కాలగిరి గర్భంలో ప్రవేశించగా నీవు ఒక వస్త్రముతో దానిపై గట్టిగా వాసన గట్టు కట్టి ఉదయమున దానిని మీ తల్లికి వాయనమిమ్ము.
అవి లాస్ట్ వరకు మీరు చూడండి, వీడియో అన్నీ ఉన్నాయి. నేను ముందు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను విధానము. ఆ తర్వాత ఫస్ట్ అమ్మవారికి వాయనం ఇస్తాము. ఆ తర్వాతనే 15 మందికి ఇస్తాము. వాయనం ఇందాక చూశారు కదా, అలా తయారు చేసుకొని 15 మంది ముత్తైదులకు వాయనం ఇయ్యాలి.
నీ భర్త ఆ గండము దాటుననెను. సుశీల కనులు తెరిచెను.
ఆ ప్రాసెస్ ఇందాక వీడియో నాకు ఇచ్చేది చూశారు కదా, అలానే అనమాట 15 మందికి ఇచ్చింది అమ్మ.
గౌరీదేవి చెప్పినట్లు చేసి అతడు తన ఉంగరమును దానిని అచట పడవేసెను. తర్వాత వారు తెరిచిరి.
మంగళగౌరి వ్రతం ఈ ఇయర్ ఎవరెవరు చేసుకున్నారో కామెంట్లో మెన్షన్ చేయండి.
దేవపాలుడు ముందే శివుడు సుశీలకు చెప్పకుండా దానిని మేనమామకు వెడలిపోయెను.
మీరు ఎన్ని ఇయర్స్ అయిందో కూడా మెన్షన్ చేయండి, నేను చూస్తాను. నేను కూడా మాక్సిమం ట్రై చేయాలి తర్వాత అమ్మ పూజ అయిపోయాక, 2 ఇయర్స్ అయిపోయాక.
సుశీల అతని అసలు వేషమును భద్రపరుచుకుని సిగ్గుపడింది. తర్వాత శివుడు సాక్షాత్ శివుని వేషము ధరించి వచ్చెను.
ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకు విధానం అర్థమవుతుంది.
అందరూ అతడు వరుడనియే అనుకొనిరి.
ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో మెన్షన్ చేయండి, నేను కనుక్కొని చెప్తాను.
ఉదయాన సుశీల గౌరీ చెప్పిన విధంగా ఘటమును తన తల్లికి వాయనమిచ్చినది.
ఎందుకంటే ఈ పూజ నేను చేయలేదు కాబట్టి నాకు తెలిసింది నేను చెప్తున్నాను.
ఆ ఘటమును తెరిచి చూడగా ఒక ముత్యాల హారముండెను. తల్లి ముత్యాల హారము సుశీలకిచ్చి ఆ రాత్రి భర్తతో నిద్రపోవుటకు పంపగా గదిలోనున్న మాయావరుని పసిగట్టిన సుశీల అతడు తన అసలు భర్త కాడని నిరాకరించెను.
ఇంకేమన్నా క్లారిటీ కావాలనుకుంటే నాకు కామెంట్లో మెన్షన్ చేయండి, నేను మా అమ్మని అడిగి మీకు క్లారిఫై చేస్తాను.
ఇంతలో మాయావరుడంత అంతర్ధానమొందినాడు. అందరును సుశీల మాటలు నమ్మిరి. ఉంగరము వీడిన అసలు వరుడు మరల కాశీ నుండి వచ్చునని అతన్ని గుర్తించుటకు వీలుగా బాటసారులకు తానే స్వయముగా అతిథి మర్యాదలు చేయుటకై ఒక మంటపము కట్టించవలెనని సుశీల తన తండ్రిని కోరగా అతడు అట్లొనర్చినాడు. ఆ ఉంగరం ధరించి సుశీల అతిథులకు అనుదినము పాద ప్రక్షాళన మొనర్చుచుండును. అచట నుండి ఎప్పుడో వెడలిపోయిన శివుడు వాని మేనమామ కాశీకేగి తిరిగి స్వప్రాంతమును చేర బయలుదేరిరి. మార్గ మధ్యమున శివునకు కల వచ్చినది. అందు తాను చనిపోతున్నట్లు, అప్పుడు మంగళగౌరియు యమదూతలు తన విషయమై యుద్ధమునర్చు కొనుచున్నట్లు తోచినది. తర్వాత వారు మరల ప్రతిష్టానపురమున కేగి అన్న సత్రమున కేగిరి. అట సుశీల శివునికి పాద ప్రక్షాళన చేయుచు అతడే తన వరుడని మాతాపితరులకు చెప్పెను. ఆనవాలు ఉంగరం గూర్చి చెప్పినది. శివుడు నిజము చెప్పినాడు. అనంతరము వారికి వివాహమైంది. శివుడు సుశీలతో తన తల్లిదండ్రులను చేరెను. మామ సుశీలను తన కుమారునకు ఆయుష్ ఎటుల వృద్ధి అయినదనెను. అది మంగళగౌరి కృప అని చెప్పినది. తర్వాత వారు చిరకాలం ఉండిరి. కావున ఓ ద్రౌపది, మంగళగౌరి వ్రత ప్రభావమున వైధవ్యము లేకుండా చేసి కొనవచ్చును అని శ్రీకృష్ణుడు చెప్పాడు. ఓం శ్రీ మంగళ గౌరీ దేవే నమః. వ్రతకథ సంపూర్ణం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ మాత్రే నమః. పక్కన కొన్ని చేతులు ఉంచుకో. అందరు అక్షంతలు అక్కడ వేసి కొన్ని మీ శిరస్ పైన వేసుకుని కొన్ని మా మీద వేయండి.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరి నారాయణి నమోస్తుతే. మనరే మంగళమని పాడరే మన గణనాథునకు, జయ మంగళమని పాడరే మన గణనాథునకు, శుభ మంగళమనరే మూషిక వాహనునికి ముచ్చటతోను. మంగళమని మంగళమని మంగళమనరే మంగళమని పాడరే మన గణనాథునకు, జయ మంగళమని పాడరే మన గణనాథునకు, శుభ మంగళమని పాడరే మన గణనాథునకు. కరివదన.
ఈ వీడియో లాస్ట్ వరకు ఎవరైతే స్కిప్ చేయకుండా చూసారో thank you so much అండి. ఫుల్ వీడియో ఇంట్రెస్ట్గా చూసిన వాళ్ళు కామెంట్లో మెన్షన్ చేయండి, మీకు కంపల్సరీగా స్పెషల్ thanks చెప్తాను. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఇలానే ఫ్యూచర్లో కూడా సపోర్ట్ చేయండి. మీ ముందుకు ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి ట్రై చేస్తాను. Thank you for watching my channel. Thank you so much.
మీరు.